హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పే tips తో మీ ఇంటి పనులు చిటికలో కంప్లీట్ అవుతవి. ఈ చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల మనకు మనీ కూడా సేవ్ అవుతుంది. అలాగే ప్రతి ఇంటి మహిళకు ఇవి ఉపయోగపడుతుంది. అండ్ మనం ఇంట్లో నీట్గా పెట్టుకోవచ్చు అన్నీ. ఇలాంటి టిప్స్ నేను పార్ట్ వైజ్గా చేశాను. సో ఇది పార్ట్ 1, ఇంకా పార్ట్ 2, పార్ట్ 3 ఇవన్నీ చాలా యూస్ఫుల్ అవుతవి. కంపల్సరీ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఉపయోగపడతాయి ఈ tips. సో ఫస్ట్ ఒక ఉల్లిగడ్డ తీసుకోవాలి, ఆనియన్. అది మనకు గ్రేవీలో కానీ, గ్రేవీలో మనకు చిన్న చిన్నగా ఉంటే గ్రేవీ బాగా వస్తుంది కదా కర్రీలలో. సో మనం ఇలా చిన్న చిన్నగా ఎలా కట్ చేసుకోవాలో చాలా అబ్జర్వ్ చేయండి, నేను ఎలా కట్ చేస్తున్నానో. చాలా చిన్నగా కట్ చేసుకుంటే మనకు గ్రేవీ బాగా వస్తుంది కర్రీలలో. గ్రేవీ కర్రీలు చేసుకున్నప్పుడు ఇలా చాలా చిన్నగా కట్ చేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాక మనం ఎలాంటి మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. గ్రేవీ కోసం ఇలా కట్ చేసుకోండి. చూసారు కదా ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చింది చిన్న చిన్నగా. ఇలా డెఫినెట్గా ట్రై చేయండి. టిప్ నెంబర్ 2, ఇప్పుడు మనము గడపలకు పసుపు రాస్తాం కదండి. ఇప్పుడు నార్మల్ పసుపు రాయడం వల్ల ఏంటంటే అంత బాగా ఏం కనిపించదు. సో ఇలా పసుపులో పెరుగు కలిపి మంచిగా మనం గడపలకి రాస్తే చాలా బాగా కనిపిస్తుంది. మంచిగా పసుపు పచ్చగా నిండుగా కనిపిస్తుంది. మనం వీక్లీ వన్స్ ట్వైస్ అట్లా వేస్తాం కదా, శుక్రవారం మంగళవారం అని శనివారం అని అట్లా వేస్తాం కదా. మనం వేసినాక కనీసం 4-5 డేస్ అయినా మంచిగా నీట్గా కనిపిస్తుంది. ఈ టిప్ ట్రై చేసి చూడండి, ప్రతి ఇంటి మహిళకు ఉపయోగపడుతుంది ఈ టిప్పు. ఇలా నిండుగా మనం పసుపు రాసి మంచిగా బొట్లు పెడితే ఆ లక్ష్మీ కళ ఉలిక్కి పడుతుంది మన గడపలో. ఈ టిప్పు నాకు ఒక పెద్ద ఆవిడ చెప్పింది, చాలా నేను ట్రై చేసి మీకు చెప్తున్నాను. సో ఇలా ట్రై చేయండి, పెరుగులో పసుపు కలిపి ఇలా నిండుగా గడపకి రాసి మనం చక్కగా బొట్లు పెట్టుకుంటే చూసారు కదా ఎంత అందంగా ఉందో, చాలా కళగా ఉంటుంది. ఇలా నీట్గా మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా కనిపిస్తుంది. టిప్ నెంబర్ 3, మనం పెరుగు మామూలుగా ఈ వర్షాకాలం కానీ చలికాలం కానీ ఏంటి పెరుగు అయినా ఫ్రిడ్జ్లో పెడితే బాగా చల్లగా వెంటనే తీసి తినలేం కదా, చల్లగా ఉంటుంది. సో ఈ మనం ఒకవేళ బయట ఉన్నా కూడా పులుపు ఎక్కుతుంది కదా, ఆ పులుపు ఎక్కకుండా ఉండడానికి ఈ ఎండు కొబ్బరి ముక్క ఉంది కదా, చిన్న ముక్క తీసుకొని అందులో పెట్టేసి లోపలికి పెట్టేసి మంచిగా కలిపి అది బయట మనం డే టైం మొత్తం బయట ఉంచినా కూడా పులవదు అన్నట్టు, పులుపు ఎక్కదు. ఈ టిప్ కూడా ట్రై చేయండి, కంపల్సరీ రిజల్ట్ ఉంటుంది. ఇలా పులుపు ఎక్కకుండా ఉంచితే మంచిగా తీయగా ఉంటుంది. టిప్ నెంబర్ 4, మనము దోశలకి బియ్యం నానబెట్టుకుంటాం కదండి, బియ్యం మినపప్పు. నేను ఇప్పుడు చేసేది రాగి దోశ. ఈ దోశకి 2 కప్పుల బియ్యం, మన రేషన్ బియ్యం ఉంటాయి కదండి, ఆ 2 కప్పుల బియ్యం తీసుకోవాలి. 1 కప్పు మినపప్పు తీసుకోవాలి. దాన్ని మిక్స్ చేసి ఇంకొకటి కప్పు రాగులు తీసుకోవాలి. రాగులు ఉంటాయి కదా, దాన్ని తినడం వల్ల మనకు ఐరన్ కాల్షియం బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా పెట్టవచ్చు ఇట్లా దోశలాగా వేసి. సో ఒక కప్పు రాగులు తీసుకొని 1 టీ స్పూన్ శనగపప్పు తీసుకోవాలి. శనగపప్పు 1 టీ స్పూన్, హాఫ్ టీ spoon మెంతులు, ఇవన్నీ తీసుకొని మిక్స్ చేసి బాగా కడగాలి. 2-3 టైమ్స్ కడగాలండి, ఎందుకంటే రేషన్ బియ్యంలో డస్ట్ అవి చాలా ఉంటుంది కదా. సో 3 టైమ్స్ 4 టైమ్స్ అట్లా కడిగేసి ఒక డే టైం మొత్తం నానబెట్టాలి. మార్నింగ్ నానేసుకొని ఈవినింగ్ 6-7 వరకు ఇలా నానబెట్టేసినాక ఒక 8 అవర్స్ వరకు అట్లా నానబెట్టాలి. 8 అవర్స్ తర్వాత మనం ఈవినింగ్ టైంలో ఇలా మిక్సీ పడతాం కదా, ఆ మిక్సీ పట్టేటప్పుడు ఇదేనండి టిప్పు. ఈ మిక్సీ పట్టేటప్పుడు ఒక కప్పులో అటుకులు ఉంటాయి కదా, అవి ఒక 10 మినిట్స్ అలా నానబెట్టుకొని ఈ మిక్సీ పట్టే దానిలో ఇవి వేసి మిక్సీ పడితే దోశ మిక్సీ పట్టేసి ఓవర్ నైట్ మొత్తం ఉంచేస్తే పులుస్తుంది కదా. సో తెల్లారి ఇలా దోశలు వేసుకున్నాక అలా దోశలు వేసుకుంటే చాలా స్మూత్గా ఫ్లఫీగా ఉంటాయి, చిన్నపిల్లలు కూడా తినొస్తుంది. టిప్ నెంబర్ 5, ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు బ్రష్ పెట్టుకునే స్టాండ్ ఉంటుంది కదా, అది మనము బయట ఉంటుంది. బాత్రూంలో మనం నార్మల్గా బాత్రూంలలో బ్రష్ చేస్తాం కదా, అలానే ఉండిపోతుంది. బ్రష్ అక్కడ పెట్టేస్తే దాని మీద క్రిములు అవి మనం బాత్రూంలో చాలా ఉంటాయి. మనం స్నానం చేసినాక క్రిములు అవన్నీ చాలా ఉండిపోతాయి, అవన్నీ వాటికి పట్టేస్తాయి. సో అలా కాకుండా మనం ఈ బాత్రూంలో ఇదొకటి సెట్ చేసుకున్నారనుకో చాలా బాగుంటుంది. మనం నార్మల్గా బిస్కెట్స్ కానీ వీటికి వస్తాయి కదా, ఇలా స్వీట్ హౌస్లో తీసుకున్నవి, ఇలా వస్తే దీనికి ఇప్పుడు వాటికి నేను వీడియోలో చూపించిన విధంగా ఒకటి ఇట్లా మార్కర్తో అలా త్రీ ఇట్లా హోల్స్ లాగా చేసుకోవడానికి మనం మార్కర్తో గీసుకొని చాకు కొంచెం వేడి చేసి, ఆ నైఫ్ ఉంటుంది కదా అది వేడి చేసి దాన్ని షేప్లో కట్ చేసుకొని ఇట్లా బ్యాక్ సైడ్ తిప్పేసి డబల్ స్టిక్ టేప్ ఉంటుంది కదా అది ఇట్లా 4 సైడ్స్ అంటించేసి అది హోల్స్ చేసుకున్నాం కదా, ఇలా 4 సైడ్స్ అంటించేసుకొని బాత్రూంలో ఆ డబల్ స్టిక్ టేప్ ఉంటుంది కదా, అది బ్యాక్ తీసేసి అలా అంటించుకోవాలి. ఇలా అంటించుకున్నాక మనం ఇప్పుడు బ్రష్లు 4 మనం బాత్రూంలో పెట్టుకుంటాం కదా, అలా బ్రష్లు పెట్టుకొని దాని వెనకాల కోల్గేట్ పెట్టుకొని క్లోజ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది, డస్ట్ పట్టకుండా ఉంటుంది. ఎలాంటి దోమలు కానీ ఎలాంటివి వాటిపైన పడకుండా చాలా నీట్గా ఉంటుంది. ఈ టిప్ డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఈ tips ఎలా ఉన్నాయో చూసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. చూసారు కదా, అది అట్లా బ్రష్ పెట్టుకొని ఆ కోల్గేట్ కూడా బ్యాక్ సైడ్ పెట్టుకొని క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి డస్ట్ పడకుండా చాలా నీట్గా ఉంటుంది మనకి. ఇలా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ నెంబర్ 5. ఇప్పుడు ఏంటంటే మనం గిన్నెలు తోముకుంటాము కదా, బేషన్లు చాలా ఉంటాయి.
Sorry, tip number 6.
ఇలా స్టీల్ స్క్రబ్బర్తో ఏంటంటే మన చేతులు చాలా రఫ్ అయిపోతాయి, గీతలు పడిపోతాయి, ఒక్కొక్కసారి గీరుకొని చాలా మంట వస్తుంది కదా ఇలా స్టీల్ స్క్రబ్బర్ యూజ్ చేయడం వల్ల. సో ఈ tips కంపల్సరీ ట్రై చేయండి. ఇలా మనకు కంఫర్ట్ బాటిల్ ఉంటుంది కదా, దాని కంఫర్ట్ బాటిల్ అయిపోయినాక వాటి క్యాప్స్తో ఇలా మనము పెట్టుకొని, నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టుకొని మనము గారెల పుల్ల ఉంటుంది కదా, ఆ గారెల పుల్ల వేడి చేసి ఇలా 2 హోల్స్ లాగా చేసుకోవాలి. ఇలా 2 హోల్స్ చేసుకున్నాక మనం ఒక థ్రెడ్ తీసుకోవాలి. సూది దారం ఉంటుంది కదా, పెద్ద సూది ఉంటుంది కదా మనం బంతిపూలు గుచ్చుకునేది, అలా పెద్ద సూది తీసుకొని నేనైతే ఉలెన్ దారం తీసుకున్నాను. ఇంకా లావు దారం ఏదైనా సరే తీసుకొని దానికి పెట్టేసి మనము ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్కి ఈ సూదితో ఇలా తీసేయాలి. ఫస్ట్ ఒక నాటు వేసుకొని, ఒక ముడి నాటు అంటే ముడి వేసుకొని ఇలా బ్యాక్ సైడ్ ఫ్రంట్ నుంచి బ్యాక్ సైడ్కి హోల్ తీసి సూది తీసి ఇలా మళ్ళీ బ్యాక్ నుంచి ఫ్రంట్కి ఇలా తీయడం వల్ల మనకు హ్యాంగింగ్ లాగా ఉంటుంది. హ్యాంగింగ్ లాగా ఉండి ఇది ట్రై చేయండి, మీకు కూడా చేతులు మంచిగా రఫ్ కాకుండా ఎన్ని గిన్నెలైనా ఈజీగా తోమేసుకోవచ్చు. ఈ tips కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ఎందుకంటే ఇలా లైక్ చేయడం వల్ల చాలామందికి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది, చాలామందికి రీచ్ అవుతుంది కదా. సో లైక్ చేయండి. అండ్ ఏది నచ్చిందో, ఏ టిప్ నచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి ఇంకా చాలా యూస్ఫుల్ tips కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ఈ పార్ట్ వైజ్గా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశానండి. ఇంకా నేను ముందు ముందు చాలా యూస్ఫుల్ అయ్యే tips చెప్దాం అనుకుంటున్నాను. సో నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పార్ట్ 2, పార్ట్ 3 ఇంకా చాలా చాలా యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్స్, tips మీకు అన్నీ షేర్ చేసుకుంటాను నేను.
ఇంకా మీకు ఏదైనా యూజ్ అయ్యే టిప్ కావాలంటే కమెంట్ బాక్స్లో అడగండి, నేను తప్పకుండా ఆ టిప్ చెప్తాను. నేను కంపల్సరీ తెలుసుకొని మరీ చెప్తాను. అండ్ ఇలా నీట్గా దాన్ని పైన పట్టుకొని అలా గిన్నెలు తోమేసుకోవచ్చు, ఎన్ని గిన్నెలైనా. తర్వాత హ్యాంగింగ్ లాగా తగిలేసుకోవాలి మనకి. సో ఈ టిప్ నచ్చింది కదా అండి. Next tip, tip number 6.
Tip number 7.
ఇప్పుడు మన దోశ పెనం ఉంటుంది కదా, అది చాలా రోజుల నుంచి వాడుతూ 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 ఉంటే వాటి మీద గీతలు అలా పడుతుంది కదా. గీతలు పడ్డాక మనకి ఇంకా దోశ సరిగ్గా రానే రాదు, అసలు చాలా ట్రై చేసినా రాదు. సో ఈ టిప్ ట్రై చేయండి, కంపల్సరీ మంచిగా నీట్గా వస్తాయి దోశలు. ఫస్ట్ ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి, సాల్ట్ వేసినాక దాన్ని మంచిగా వెడల్పు చేసుకొని దాంట్లో ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా మన ఫ్రిడ్జ్లో, ఐస్ క్యూబ్స్ వేసి ఒక 4-5 ఐస్ క్యూబ్స్ అలా వేసి మంచిగా వేడి కానియాలి. పెనమంతా చుట్టూగా మొత్తం మంచిగా ఆ సాల్ట్ ఈ ఐస్ క్యూబ్స్ మొత్తం వేడిగా అనిచ్చినాక అట్లా కొంచెం సేపు ఒక 10 మినిట్స్ అట్లా ఉంచాలి. ఉంచినాక మనం మొత్తం అది తీసేసి నీట్గా స్క్రబ్బర్తో తోమేసుకోవాలి, నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్నాక కడిగినాక మనకి మంచిగా దోశలు వస్తాయి.
నీట్గా తోమేసుకొని.
అసలు ఎలా అంటే చాలా మన కొత్త పెనంలాగా, కొత్త పెనం ఉన్నప్పుడు ఎలా వేస్తే వస్తాయో అలా వస్తాయి అన్నట్టు. సో నీట్గా కడిగేసినాక మళ్ళీ మనం పెట్టుకొని మంచిగా ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ సగానికి కట్ చేసుకొని ఆ ఆనియన్ మొత్తము దానికి రుద్దేయాలి పెనానికి. పెనం మొత్తం నీట్గా స్క్రబ్ లాగా మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం నీట్గా రుద్దేసినాక ఇప్పుడు ఒక్కొక్కటిగా దోశలు వేస్తే చాలా బాగా వస్తుంది. ఈ టిప్ ట్రై చేయండి, ప్రతి ఇంటి మహిళకు ప్రతి ఇల్లాలకు ఉపయోగపడుతుంది. మనీ కూడా మనకు సేవ్ అవుతాయి, ఎందుకంటే పాతదైపోయిందిలే అని పక్కకు పడేసి మళ్ళీ కొత్తది తీసుకొస్తాం, అది కొన్ని రోజులైనాక పక్కకు పడేస్తాం. సో అలా కాకుండా ఇలా పాత పెనాన్ని మనం కొత్త దానిలాగా మార్చుకోవచ్చు. మంచిగా దోశలు మంచిగా వేసుకోవచ్చు. ఇలా వేసినాక దోశలు వేసుకొని మంచిగా వేడైనాక కొంచెం ఆయిల్ వేసి తీస్తే చాలా బాగా వస్తాయి. చూడండి వీడియోలో నేను ఎలా వేస్తున్నానో. ఇలా వేసినాక ఆయిల్ వేసి మంచిగా బ్యాక్ సైడ్ మంచిగా వేడైనాక కాలినాక ఆయిల్ వేసుకొని తీయాలి. ఇలాంటి టిప్స్ ఇంకా చాలా ఉన్నాయి నా దగ్గర. నేను పార్ట్స్ వైజ్గా వీటిని డివైడ్ చేసి మీకు అన్నీ తెలియజేయాలనేదే నా ఉద్దేశం. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఇలాంటి పెట్టిన వీడియోలు మీకు నోటిఫికేషన్లో వస్తాయి అండ్ మీకు అన్నీ యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. సో ఇలా తీస్తే చూసారా ఎంత బాగా వస్తుందో, మంచిగా వస్తుంది. ఇలా తీసేసి చూడండి, ఈ టిప్ ట్రై చేయండి. సో ఓకే అండి, thank you. ఈ వీడియోలన్నీ ఇలా చూసినందుకు thank you so much. ఇంకా పార్ట్ 2లో చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, చూడండి. Thanks for watching. Bye అండి అందరికీ.